Yadadri జిల్లా ఆలేరులో నవ దంపతుల మృతి కేసులో ఒక ట్విస్ట్ కనిపిస్తోంది. మచిలీపట్నం ఎక్స్ప్రెస్ ట్రైన్లో ఆ దంపతులు గొడవ పడ్డట్టుగా తెలుస్తోంది. పార్వతీపురం సమీపంలో ట్రైన్లో ఇద్దరి మధ్య గొడవ జరిగింది. ఆలేరులో ట్రైన్ నుంచి దూకి చనిపోయారు దంపతులిద్దరు. ప్రమాదవశాత్తు జారిపడి చనిపోలేదు అన్న అనుమానాలు కలుగుతున్నాయి. గొడవ కారణంగానే ఒకరి తర్వాత మరొకరు ట్రైన్ నుంచి దూకి చనిపోయారు అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. నవదంపతుల మృతితో పార్వతీపురం మన్యం జిల్లా రావుపల్లిలో విషాద ఛాయలు నెలకొన్నాయి. గొడవ ముందు ఆ భార్యాభర్తల వీడియో ఒకటి కనిపిస్తోంది. వాళ్ళిద్దరి మధ్య ఏదో గొడవ పెద్దగానే జరిగినట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాత ఎగ్జాక్ట్ గా ఏం జరిగింది అనేది మాత్రం తెలియదు. కానీ వీళ్ళిద్దరిది యాక్సిడెంట్ కాదు, యాక్సిడెంట్ ప్రమాదవశాత్తు ఆ ట్రైన్లో నుంచి జారిపడి చనిపోయారు అని ఇంతకు ముందు వరకు కూడా మనం మాట్లాడుకున్నాం. కానీ అది ప్రమాదవశాత్తు జరిగిన మరణాలు కాదు. ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు కావాలనే ట్రైన్లో నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నారు. అబ్బాయి వయసు ఇరవై నాలుగు, అమ్మాయి వయసు పంతొమ్మిది. ఈ మధ్య పెళ్ళైంది వాళ్ళిద్దరికీ. ట్రైన్లో ఇద్దరు చాలాసేపు అందరి ముందే గొడవ పడ్డారు. ఆ గొడవ ఎందుకు పడ్డారు, ఏం జరిగింది, చనిపోయేంత వరకు వెళ్ళిందే, ఎందుకు వెళ్ళింది ఆ గొడవ అనేది ఇంకా విచారణలో తేలాల్సిన అవసరం కనిపిస్తోంది. ఈ గొడవ తర్వాతే భార్య భర్త ఇద్దరు ట్రైన్లో నుంచి దూకి చనిపోయారు. ఇంకా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. పోలీసులు కూడా ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. బట్ అది యాక్సిడెంట్ కాదు అన్న అనుమానాల నేపథ్యంలో ఆ కోణంలోనే విచారిస్తున్నారు పోలీసులు. ఆలేరు సమీపంలో ట్రైన్లో నుంచి నవదంపతులు జారి కింద పడి చనిపోయారు అని ఇప్పటి వరకు మాట్లాడుకున్నాము. కానీ పోలీసుల ఇన్వెస్టిగేషన్లో చాలా రకాల అనుమానాలైతే ఈ మరణాలపైన వ్యక్తమవుతున్నాయి. వీళ్ళు నవదంపతులు కావడం, వాళ్ళిద్దరూ బంధువుల ఇంటికి వెళ్తున్నారు. హైదరాబాద్లో ఒక కెమికల్ ఫ్యాక్టరీలో పనిచేస్తుంటాడు అబ్బాయి. ఇద్దరు విజయవాడలో ఉన్న తమ బంధువుల ఇంటికి వెళ్లేందుకు ట్రైన్ ఎక్కారు. ట్రైన్లో వాళ్ళిద్దరూ గొడవ పడుతున్న దృశ్యాలైతే రికార్డ్ అయ్యాయి. ఇద్దరు చాలా పెద్దగానే గొడవ పడుతున్నారు. చుట్టూ అందరూ ఉన్నా కూడా ఆ స్థాయిలో గొడవ పడుతున్నారు. దాని తర్వాతే ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు ట్రైన్లో నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నారు అన్న ఆ కోణంలోనే పోలీసులు విచారిస్తున్నారు. ఇంకా పూర్తి వివరాలైతే బయటికి రావాల్సిన అవసరం ఉంది.
Yadadri జిల్లా ఆలేరులో నవ దంపతుల మృతి కేసులో ట్విస్ట్ కనిపిస్తోంది. మా ప్రతినిధి రేవంత్ తో మాట్లాడదాం. రేవంత్, ఇప్పటి వరకు కూడా అది యాక్సిడెంట్, ప్రమాదవశాత్తు ఇద్దరు ట్రైన్లో నుంచి జారి కింద పడి చనిపోయారు అని అనుకున్నాము. కానీ ఈ వీడియో తర్వాత, పోలీసుల ఇన్వెస్టిగేషన్ తర్వాత ఇది సూసైడ్ గానే అనుమానిస్తున్నారు. ఏం జరిగింది?
అయితే మొత్తం నవ దంపతుల మృతి విషయంలో కొంత అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ భువనగిరి రైల్వే పోలీసులు మాత్రం చెప్తున్నారు ఇది ప్రమాదంగానే ఇప్పటివరకు అంటే కేసు నమోదు చేశారు. కానీ రైల్లో వీరిద్దరూ నవ దంపతులు ఏదైతే గొడవ పడుతున్నటువంటి విషయం కూడా ఆ వీడియో బయటికి రావడంతో ఒక్కసారిగా పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రెండు నెలల క్రితమే వీరిద్దరికి వివాహమైంది. బంధువుల ఇంటికి విజయ మచిలీపట్నం కోసం వెళ్తున్న సందర్భంలో ఈ ట్రైన్ లో గొడవ జరిగినట్టుగా మనకు వీడియోలను బట్టి అర్థమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి రైల్వే పోలీసులు అయితే ప్రస్తుతానికైతే ప్రమాదం జరి అంటే ప్రమాదంలో ప్రమాదవశాత్తు జారిపడి చనిపోయినట్టుగానే ఆ కేసు అయితే నమోదు చేశారు. కానీ ఇప్పుడు అటు ఇరువైపు కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు కూడా కొన్ని అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ ఎవరైతే భవానీ కిందికి దూకే క్రమంలో అతను కాపాడే ప్రయత్నంలో అతను కూడా కింద పడిపోయాడా, ఇద్దరు కలిసి ఆత్మహత్య చేసుకున్నారా అనే కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ఈ కేసును అయితే అక్కడికి పార ఏపీలోని పార్వతీపురం ఆ అక్కడికైతే జిల్లాకైతే ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పి కూడా రైల్వే పోలీసులు అయితే చెప్తున్నారు. మొత్తం మీద రెండు రోజులుగా ఇది కొంత ట్విస్ట్ గా ఉన్నటువంటి కేసులో కొంత పలు అనుమానాలకై దారితీస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పుడిప్పుడే పోలీసులకు అందుతున్న సమాచారం ప్రకారం ఇది ఆ ఇద్దరు గొడవ పడి ఆ ప్రమాదవశాత్తు జారిపడి ఉండవచ్చని ఒక రకంగా చెప్తున్నారు. కానీ ఇద్దరు ఘర్షణ పడడం వల్లనే ఆమె దూకడంతో ఆమెను రక్షించే ప్రయత్నంలోనే అతను కూడా దూకాడని చెప్పి ఆ పలు రకాల కథనాలు అయితే వినిపిస్తున్న నేపథ్యంలో పోలీసులు అయితే కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని చెప్తున్నారు. ఈ కేసును ఏపీ జిల్లా పార్వతీపురం వరకు ట్రాన్స్ఫర్ చేస్తామని కూడా ఇక్కడ రైల్వే పోలీసులు అయితే చెప్తున్నారు.
రైట్ రేవన్.